క్రీస్తునందు సహోదరి సహోదరులకు కృపా మినిస్ట్రీస్ తరపున నిండు హృదయపూర్వకమైన వందనాలు, ప్రేమపూర్వకమైనటువంటి ఆహ్వానాన్ని తెలియచేస్తున్నాను. దేవుని పిల్లలారా, ఇప్పుడు నేను మీ మధ్యలోనికి రావడానికి కారణం ఏమిటంటే, ఆగస్టు 1, 2, 3 తేదీల్లో మన కృపా మినిస్ట్రీ చర్చిలో ఉపవాస ప్రార్థన కూడికలు జరుగుతున్నాయి. దయచేసి భక్తి కలిగిన మీరు, దేవుని యందు ఆసక్తి కలిగినటువంటి మీరు ఉపవాసం ఉండి ప్రార్థన చేసి మీ గడ్డు సమస్యలన్నిటి నుండి విడుదల పొందాలని, భయంకరమైన వ్యాధుల నుండి, అప్పుల నుండి, సమస్యల నుండి, మీ యొక్క ఆపదలన్నిటి నుండి విడుదల పొందాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. రండి. 1వ తేదీ ఉదయం 10 గంటల నుండి మధ్యాహ్నం 1-2 గంటల వరకు జరిగిద్ది. అట్లాగే సాయంత్రం 7 నుండి 9:30 లేదా 10 లోపు జరుగుతుంది. అదే రీతిగా శనివారం ఉదయం, సాయంత్రం, ఆదివారం మధ్యాహ్నంతో ప్రభు బల్ల ఆరాధనతో ఈ యొక్క ప్రార్థనా కూడికలు ముగించబడతాయి. దయచేసి వీలైనంత వరకు రండి, పాల్గొని ఆశీర్వాదాలు పొందండి. ప్రియులారా, దేవుని సన్నిధిలో ఉపవాసం ఉండుట వలన నినివే పట్టణస్థులు రక్షింపబడ్డారు, ఉగ్రత నుండి తప్పించుకున్నారు. దేవుని పిల్లలపైన శత్రువుగా మారినటువంటి హామాను లేదా ఆ దినపు శత్రువులైనటువంటి వారి చేతిలో నుండి శాసనాలను మార్చుకొని శాసనాలను మార్చగలిగిన శక్తి ఉపవాస ప్రార్థనకే ఉంది. గనుక ఏ పనైనా మీరు విజయవంతంగా జరిగించుకోవాలి, విజయాన్ని చవి చూడాలంటే దయచేసి ఉపవాస ప్రార్థనలో పాల్గొని దేవుని ఆశీర్వాదాలు, దేవుని శక్తి కలిగిన కార్యాలు చూడండి, పొందండి. రండి, దేవుని సన్నిధిలో మనం అందరం కలిసి 3 దినాలు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుందాం. దేశం కొరకు, కుటుంబాల కొరకు, అనేక సమస్యల కొరకు సంఘమంతా ప్రార్థన చేస్తుంది. తప్పనిసరిగా రండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.